వైసీపీ సమయంలో రాజధాని విషయంలో అనుసరించిన విధానం వల్ల అమరావతిలో భూములు పొందిన సంస్థలు నిర్మాణాలు ప్రారంభించేందుకు ముందుకు రాలేదంటూ cabinet sub committee అభిప్రాయపడింది. టీడీపీ సర్కార్ సమయంలో అమరావతిలో భూములు కేటాయించిన వివిధ సంస్థలతో సంప్రదింపులు జరపాలని సీఆర్డీఏ అధికారులను ఆదేశించినట్లుగా మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఇక సచివాలయంలో నిర్వహించిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో రాజధానిలో భూ కేటాయింపులపై సమీక్ష చేశారు. ఈ అంశంపై ప్రభుత్వం ఆరుగురు మంత్రులు, అధికారులతో సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఇక రాజధానిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సుమారు నూట ముప్పై సంస్థలకు సీఆర్డీఏ భూముల్ని కేటాయించింది. ఆయా సంస్థలకు ఎంతెంత భూములు ఇచ్చారు, వాటి పరిస్థితి ఏంటి అనేది మీటింగ్లో చర్చించారు. ఇక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆయా సంస్థలకు తిరిగి నమ్మకం ఏర్పడిందని, అమరావతి వస్తాం, నిర్మాణాలు ప్రారంభిస్తామని ముందుకొస్తున్నట్లు మంత్రులు చెప్పారు. ఇక వీటిపై ఆయా సంస్థలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రులు. అమరావతిలో నిర్మాణాలు మధ్యలో నిలిచిపోయిన వాటికి సంబంధించిన టెండర్ల రద్దుపై సాంకేతిక కమిటీ ఇచ్చిన నివేదికను ఈ నెల పద్దెనిమిదిన జరిగే కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా వెల్లడించారు. అలాగే అమరావతిలో ప్రాజెక్టులు వేగవంతం చేయాలని తాజా సమావేశంలో నిర్ణయించామన్నారు మంత్రులు.
జరిగినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ గతంలో ఎట్లా ఉన్నాయి, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఇంకా యాక్టివ్గా లేరు, వాళ్ళందరినీ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఈ ప్రాజెక్ట్ని వేగవంతం చేయడానికి ఏం చేయాలి అనేటువంటి దాని మీద ఈరోజు మంత్రుల కమిటీ కూర్చుంది. అధికారులు దాదాపు పెద్ద లిస్ట్ అంతా కూడా గతంలో, ఎందుకంటే ఈ ఐదేళ్లలో గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, అనుమానాన్ని క్రియేట్ చేయడంతో ఆగిపోయినటువంటి పనులన్నింటినీ కూడా పిలిచి మాట్లాడి వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇచ్చి ఇక్కడ స్కూల్స్ ఏ రకంగా రావాలి, హాస్పిటల్స్ ఏ రకంగా రావాలి, ప్రభుత్వ కార్యాలయాలు ఏం రావాలి, ఇంతవరకు ల్యాండ్ తీసుకున్నటువంటి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడం కోసమే ఇవాళ ఫస్ట్ మీటింగ్ జరిగింది. దీంట్లో ఇప్పుడున్న పరిస్థితిని అధికార యంత్రాంగం పూర్తిగా వివరించారు. సో వాళ్ళు కూడా మళ్ళీ every week or every ten days ఈ సమావేశాలను ఏర్పాటు చేసుకుని ప్రోగ్రెస్ మానిటర్ చేయాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు.
డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అంటే స్టేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, లేదా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, హోటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, వీటి మీద వాళ్ళు కూర్చున్నది. యాక్చువల్గా దీని మీద గతంలో ఇచ్చిన ఎవరెవరికి ఇచ్చారు, ఏమేమి ఇచ్చారు అనేది డీటెయిల్గా అధికారులు అడిగి మొత్తం చూసుకున్నారు. దాని మీద కొంత స్టడీ చేశారు. మళ్ళీ నెక్స్ట్ వీక్ యాక్చువల్గా మళ్ళీ దీని మీద కూర్చొని అయితే ఎవరెవరికైతే అంతకుముందు ఇచ్చారో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడమని ఈరోజు సిఆర్డి అధికారులకు యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళందరినీ పిలిచి ఎవరెవరు వచ్చి ముందు కడతారు అవన్నీ డిస్కస్ చేయమన్నారు. డిస్కస్ చేసి నెక్స్ట్ వీక్ జరిగే మీటింగ్కి తీసుకురమ్మన్నారు. తీసుకొచ్చిన తర్వాత దాని మీద డెసిషన్.